మిషన్ ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పులివెందుల్లో, వేల కోట్లు ఖర్చు. మీరు ఎందుకని ఓహెచ్ఎస్ఆర్ కావాలని చెప్పడానికి? కాక నువ్వు గ్రామ పంచాయతీలో వచ్చి రెజల్యూషన్ పాస్ చేసి అందరితో మాట్లాడి జల్ జీవన్ మిషన్ కింద 480 కోట్లు ఖర్చు పెట్టినారు పులివెందుల నియోజకవర్గంలో. ఇక్కడ లైట్లు వేసినారు కదా, పైప్ లైన్లు వేసినారు లేదా మీ గ్రామాలకు? మీరు అప్పుడు చెప్పాలి కదా ఓహెచ్ఎస్ఆర్ కావాలి ఎక్కలేదని. ఎవరికి చెప్పినారు?
ఈ గ్రామ ప్రజలకు వాళ్ళ లీడర్స్ కూడా చెప్పాను సార్. మన మాట ఎవరు
ఇప్పుడు ఎర్రబల్లి, మీరు చెప్పేది ఎర్రబల్లిలో నీళ్ళు ఎక్కలేదా, నల్గొండలో ఎక్కలేదా?
నేను నల్లబడి
ఎక్కడ?
నా అన్ని అసెంబ్లీలు అయితే ఎట్లెక్కుతాయి? రోజు కలిపోతున్నాయి
మంచి మంచి కొత్త మోటార్లు ఇవి.
అన్న. పాత మోటార్లు ఏమైనా పాత మోటార్ల స్థానంలో కొత్త మోటార్లు వచ్చినాయి కదా.
ఎవరు ఏఈ ఫోన్ చేయరు సార్, ఎవరు సంఖ్య ఏఈ
DE sir problem sir, AE sir కూడా కాదు, డిఈ సారును ఇక్కడ కొంతమంది మాజీ రాజకీయ నాయకులు ఇదంతా జరుగుతుంది.
డియ్యూరు డియ్యూరు.
ఈయన కూడా పాపం నాలుగు
సరే, మనకు బాధ్యత పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ సెక్రటరీ. ఏమో నిజమేనా అని చెప్పేది నీళ్ళు లేదా?
వాళ్ళకి రేషన్ కూడా ఇవ్వడం.
సుంకులంపేటకు బియ్యం సమస్య ఒకటి. సుంకులంపేటకు బియ్యం సమస్య ఒకటి సార్. బియ్యం బండి ఇచ్చేవాళ్ళు డీలర్లు సక్రమంగా ఇయ్యరు. సుంకులంపేటకు వాళ్ళు పనులకు పోయినప్పుడు ఎప్పుడు ఇస్తారో ఒక 10 ఇండ్లకు ఇస్తారు, మిగతా వాళ్ళకి బియ్యం ఇయ్యరు. సుంకులంపేటకు తాగునీటి సమస్య గత ప్రభుత్వం కాదు, దాదాపు 10 ఏళ్ళ నుంచి సుంకులంపేటకైతే నీళ్ళు అయితే సక్రమంగా పోవడం లే. అదే పనిగా జగనన్న కాలనీ నుంచి ఇప్పుడు పైపులు వేసినాం. ఏదంటే కనుక మంచి మోటార్లు వేసిన చాట ఎక్కడికి పోయినాయో తెలియదు కానీ మోటార్లు డైలీ కాలిపోతున్నాయి అంటారు. సుంగలంపేటకైతే నీళ్ళు అయితే తాగునీళ్ళు వారానికి ఒక్క రోజు పోతే వాళ్ళకి గగనం.
3 రోజులు అవుతుంది సార్. ఊరు ఒక్క సుక్కలే 3 రోజులు ఉంటి రానే రావు సరిగ్గా.
నువ్వే బాధ్యత, ఆర్డబ్ల్యూఎస్ కదా బాధ్యత. కాదు,
ఆడికి ఒక మనిషి కూడా అరేంజ్ చేసినాం సార్. డబ్బులు ఇస్తాము, 30,000 అడిగితే 30,000 ఇస్తామని కూడా చెప్పాం.
నీళ్ళే రాలే సరిగ్గా, మాకు తాగేకి నీళ్ళే లేవు.
వాళ్ళు వచ్చి వాళ్ళు పెట్టుకోవడం లేదు.
ఇంటింటి కాడికి వచ్చి
ఆల్రెడీ గ్రామం మొత్తం మీద 30,000 అడిగితే ఇస్తామని చెప్పినాం కదా నేనైతే.
ఏమో నీకేమైనా మౌనిక గారు సర్పంచ్ అమ్మా, నీకేమైనా ఐడియా ఉందా నీళ్ళ గురించి? లేదా?
మాకేది లేదు సార్, నీళ్ళ పని చేయండి మాకు. సుంకలమ్మలేకి ఏది బాగుండాయి అన్ని, నీళ్ళ పరిస్థితే మాకు లేదు.
బియ్యం ఏం సార్? ఆర్ఐ గారు వచ్చినారా? ఎంఆర్ఐ దీనికే తెలుసు నీళ్ళు బియ్యం తెలుసు.
సమస్య
ఒక్క నిమిషం, నా బియ్యం చెప్తాడు.
పరిష్కార మార్గం ఏంటంటే వీళ్ళ నేను ఒకటే సార్, ఏం లేదు సార్, ఇక్కడ ఒకటే వీళ్ళు ఏమన్నా అంటే లాస్ట్ టైం కూడా మాదేమన్నా పాకిస్తానా అని అడిగినారు నన్ను నిలదీసి.
మా కూర్చోండి అమ్మా, కూర్చోమ్మా, ఆడ కూర్చో.
అడిగితే నేను మీ దగ్గరికి వచ్చిన రేషన్ కోసం, మీ దగ్గరకు వస్తే ఇంటింటి దగ్గరికి పంపించి ఇచ్చినాం. లాస్ట్ టైం నేనే మీ దగ్గరకు వచ్చి కొట్లాడితే మీ ద్వారానే బండి పంపించి అరేంజ్ చేసినాం. తర్వాత విషయం ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఏంటంటే అసలైంది ఏంటంటే డిఈ సారు వీళ్ళు గుమ్మక్కయ్యి ఈ ఇక్కడికి సుంకులమ్మపేటకి రావాల్సిన బోర్లో రైతు బోర్ బిగించుకున్నాం, మోటార్ బిగించుకున్నాం. మెయిన్ సమస్య అది.
గవర్నమెంట్ బోర్లు
ఆ, మెయిన్ సమస్య అది. అది తీసే.